అందరికీ జై. నేను రొక్కమ CHEEKURUMELLI, మానవ రాష్ట్ర కార్యదర్శి. ఛానల్ తర్వాత వీడియో చేస్తున్నాను. సో సబ్జెక్ట్ ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకూరు పంచాయతీ పరిధిలో ఈ చీకురుమెల్లివారిపేట, వడ్డివారిపేట, ఐచెరువు మధ్యలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఇరవై మూడు ఎకరాలు. ఇది సర్వే నెంబర్ ఏంటంటే ఐదు వందల తొంభై నాలుగు. ఈ ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్ని దివంగత గౌరవ దళిత ముద్దు బిడ్డ జిఎంసి బాల్యక్ గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ దేవుడి మాన్యం మొత్తం ఇరవై మూడు ఎకరాలను కూడా చుట్టూ గ్రామాలు ఒక ఆరు గ్రామాలు ఇల్లు కట్టుకోవడానికి కూడా ప్లేస్ లేని వాళ్ళకి చాలామంది ఫ్యామిలీస్కి ఈయన పట్టాలు ఇప్పించారు. ఈ సర్వే నెంబర్ ఐదు వందల తొంభై నాలుగు నీలకంఠేశ్వర స్వామి దేవస్థానంలో ఇంచుమించు మూడు వందల ఎనభై ఇళ్ల పట్టాలు ఇచ్చారు జిఎంసి బాలయ్య గారు. ఆయన కళ ఇళ్ల పట్టాలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ రెండు పడకల ఇల్లు కట్టి ఇవ్వాలన్నది ఆయన జీవిత ఆశయం. ఈ ఫస్ట్ ఆశయం నెరవేరకుండా పోయింది. ఇంకా ఆయన ఆశయాలు చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. చివరిగా ఇప్పుడు ఆయన తనయుడు హరీష్ మాధురి గారు ఆయన కలలు నెరవేర్చడం కోసం ఆయన ఈరోజు మనకి ఎంపీ అయ్యారు. ఈ మొదటి కల ఈ ఈ పేదలకు పక్కా ఇళ్ల స్థలాలు, ఇల్లు కట్టాలనేది ఆయన మొదటి మొదటి కోరిక. హరీష్ గారికి తెలుసో తెలియదో ఆయన ఫస్ట్ కోరిక అనమాట. ఆ కోరిక ఇప్పటికీ కూడా అలాగే ఉండిపోయింది. ఈ మూడు వందల ఎనభై పట్టాలని కూడా పనిచేసి పొజిషన్ సర్టిఫికెట్ ఇచ్చి, ఇప్పుడు చూడండి వీడియోలో చూపిస్తున్న పొజిషన్ సర్టిఫికెట్ అంటే పట్టా అంటారు కదా, చూసారా పొజిషన్ సర్టిఫికెట్ చూడండి ఒకసారి. ఈ పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చేసి ఇంకా ఆయన ప్రజలకి పక్కా ఇల్లు పనిచేసి ఇల్లు కట్టేద్దామనే నేపథ్యంలో అది ఇంకా అమలు చేయలేదు. ఆయన పట్టా ఇచ్చేశారు. పట్టా ఇచ్చేసిన తర్వాత ఏమవుతుంది, పట్టాదారుడిదే ఆ స్థలం. ఇంకా ఒక పొజిషన్ సర్టిఫికెట్ దానికి సంబంధించిన పట్టా ఇచ్చేస్తే ఆ పట్టా ఇంకా ఆయనదే, లబ్ధిదారుడిదే. కానీ లబ్ధిదారుడికి చెందకుండా కొంతమంది స్వార్థపరులు ఇప్పటికీ కూడా ఆ స్థలాన్ని అలాగే ఉంచేశారు.
ఎందుకంటే పట్టా ఉంది కాబట్టి, ఆధారాలు ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడుతున్నాను. మొత్తం ఎన్ని పట్టాలు? మూడు వందల ఎనభై ఇల్లులు, మూడు వందల ఎనభై మూడు వందల ఎనభై ఇళ్ళ పట్టాలు పంచారు ఆయన. ప్రజెంట్ ఆయన తనుడైన ఎంపీ హరీష్ గారు ఖచ్చితంగా ఈ సమస్యపై స్పందించి నాన్నగారు మొదటి కోరిక, ఆయన ఆశయం, నేను చెప్పే సబ్జెక్టు దీన్ని ఖచ్చితంగా మీరు ఆచరణలో పెట్టి ఈ మూడు వందల ఎనభై పట్టాదారుల్లో లబ్ధిదారులు చాలామంది చనిపోయారు. ఇప్పుడు కొత్తగా ఇక్కడ నెంబర్ వన్ బోలవారిపేట, బొంతివారిపేట, సాబివారిపేట, CHEEKURUMELLI ఐచెరువు, గొల్లగారు, ఈ ఆరు గ్రామాలకి ఈ స్థలాన్ని ఇంట పట్ట ఇల్లు పట్టాలు, పొజిషన్ సర్టిఫికెట్లు పంచారు ఆయన. వీడియోలో చూపించాను కదా. ఇది ఖచ్చితంగా ఇందులో చాలామంది చనిపోయారు. మళ్ళీ కొత్తగా ఈ ఆరు గ్రామాల్లో కూడా కొత్తగా యువకులు పెళ్ళిళ్ళైనటువంటి వాళ్ళకి ఇళ్ళ స్థలాలు లేవు, ఇల్లులు కూడా లేవు. ఏదో గత ప్రభుత్వం వైఎస్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లులు పథకాల మీద ఇల్లులు కట్టిన ఇల్లు అయ్యి ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు. అప్పటి నుంచి ఏ ప్రభుత్వం కూడా, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చు, టీడీపీ ప్రభుత్వం వచ్చు, సంపూర్ణంగా ఒక ఇల్లు కూడా కట్టేసి పేద ప్రజలకు ఇవ్వలేదు. కనుక ప్రస్తుత ఎంపీ హరీష్ గారు నాన్నగారు ఆశయాలు నిలబెట్టాలని కోరుకుంటున్నాను. ఈ నాన్నగారు మొదటి ఆశయమైనటువంటి ఈ ఈ దేవుడి మాన్యం ఇంటి పట్టాలని, ఆయన ఇచ్చిన పట్టాలు నిజం చేసి ఈ అందరికీ కూడా, ఈ ఆరు గ్రామాలను కూడా ఇల్లు ప ఇల్లు పట్టాలను వెలగొట్టి వాళ్ళకి రెండు పడకల ఇల్లు ప్రభుత్వం నుంచి ఉచితంగా ఎంపీ నిధుల నుంచి, స్టేట్ నిధులు ఏమో మాకు నమ్మకాలు లేవు, ఏదైనా ఎంపీ నిధుల నుంచి మన కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ ఎలాగైతే కట్టించారో తెలంగాణలో, అదేవిధంగా మీరు ఇక్కడ రెండు పడకల ఇల్లు కట్టి మాకు ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆ ఇంట్లో మీ ఫోటోలు పెట్టి, నాన్నగారి ఫోటో మీ ఫోటోలు పెట్టుకుంటాం, పూజించుకుంటాం. మిమ్మల్ని ఎందుకంటే మీ వల్ల అవుద్ది కాబట్టి. మీరు నాన్నగారి ఆశయాలు నెరవేర్చడం కోసం రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా నాన్నగారిది ఫస్ట్ ఆశయం ఇది. ఈ సర్వే నెంబర్ ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్ ఏడు మంది స్థలాన్ని ఇళ్ళ పట్టాలు పంచాలి. రిపీట్ రెండు మూడు సార్లు ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం అవ్వాలి, గుర్తుండాలని. ఖచ్చితంగా నాన్నగారి ఆశయం నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాన్నగారు పట్టాలు ఇచ్చినప్పుడు ఒక తండ్రి, ఇద్దరు పెళ్లి కాని పిల్లలు ఉండేవారు అప్పుడు. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు దాటేసింది.
కనుక ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా తండ్రితో పాటు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఒక ఇంట్లో మూడు ముగ్గురు ముగ్గురు కాపురాలు చేస్తున్నారు, ఇద్దరు కాపురాలు చేస్తున్నారు. ఒక తండ్రి, ఇద్దరు కొడుకులు అవచ్చు, ముగ్గురు కొడుకులు అవచ్చు, వీళ్ళందరూ ఒక ఇంట్లో కాపురం చేస్తున్నారు. ఇల్లు చాలా అవసరం. కనుక ఈ స్థలాన్ని ఈ స్థలాన్ని మాకు కేటాయించి మాకు సంపూర్ణంగా డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు కట్టేసి ఇచ్చేస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. నాన్నగారి ఆశయం కూడా అదే. నాన్నగారు రెండో ఆశయం మన కోటిపల్లి బ్రిడ్జి, రైలు బ్రిడ్జి. కోటిపల్లి కోటిపల్లి రైలు బ్రిడ్జి మీ పదవిలో ఉండగా పూర్తి అవుతుంది అన్న నమ్మకం అందరికీ ఉన్నా కానీ నాకు లేదు. మీరు పూర్తి చేయలేరు అన్న విషయం నాకు తెలుసు. మీరు ఎంపీ పదవీ కాలం ముగిసేలోపు ప్రస్తుతం కోటిపల్లి బ్రిడ్జి అనేది మీరు వేయలేరు, మీ వల్ల అవ్వదు, మీరు చేయలేరు. మన కోనసీమలోకి కూచు రైలు రాదు, వస్తుందని నాకు నమ్మకం లేదు. కానీ మీరు తలుచుకుంటే ఈ ఇంటి పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించగలరు, నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ మంచి కార్యక్రమాన్ని నాన్నగారు ఆశయాన్ని నిలబెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు జై భీములు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్. మరో ముఖ్యమైన విషయం, ఈ రెండు వేల ఇరవై ఐదు గడిచిపోతుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏప్రిల్ మే నెలలో కాలువ నీరు కట్టేస్తారు కాబట్టి, కోతలు అయిపోతాయి కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ మే నెల ఏప్రిల్ మే నెలలో ఖచ్చితంగా మీరు ఆ స్థలాలు మాకు పేరు పేరున లబ్ధిదారులకి మీరు అందించాలి. అందించి మాకంటూ ఈ డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు కట్టించి ఇవ్వాలి. మీరు కట్టించి ఇవ్వకపోయినా కానీ మా స్థలాలు మాకు అందజేస్తే ఏదో ఒక ఇల్లు మేము కట్టుకుంటాం. ఇది డెడ్ లైను. అసలు ఇది ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను ట్రై చేస్తున్నాను, కానీ నాకు ఖాళీ దొరక్క నేను దీంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. రెండు వేల ఇరవై ఆరు గుర్తుపెట్టుకోండి, మూడోసారి చెప్తున్నాను, ఏప్రిల్ మే నెలలో మా స్థలాలు మాకు ఇవ్వండి. ఇవ్వన్న పక్షంలో ఈ పట్టాలు ఉన్నటువంటి లబ్ధిదారులు అందరూ కలిసి మేము పాకలేసేస్తాం. ఇది ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా లోకల్ మా స్థానిక ఎమ్మెల్యే గారికి దాట్ల సుబ్బరాజు గారికి, ఎంపీ హరీష్ గారికి చేరేటట్టు షేర్ చేయండి. ఏంటి, ఖచ్చితంగా మేము పాకలు వేసేస్తాం, మేము ఇల్లు కట్టేసుకుంటాం. ఎందుకంటే మీరు ఇచ్చేటప్పుడు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఎవరు కూడా ఇల్లు ఇవ్వలేదు, ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఉన్న గత రెండు వేల పద్నాలుగులో మీరు పంతొమ్మిదిలోని ఇచ్చిన ఇల్లులకి ఇప్పుడు లోన్ లోన్లు తికనా లేదు మాకు. మీరు లోన్లు ఇవ్వక ఆ ఇల్లు సగం సగం ఆగిపోయినాయి. మీ ఇల్లుల మాట పక్కన పెట్టి, లోన్ల మాట పక్కన పెట్టు, మాకైతే ఇంటి స్థలాలు ఇచ్చేయండి, లేకపోతే మేము కబ్జా చేసుకుంటాం ప్రజలందరూ కలిసి. ప్రజా ప్రయోజనార్థం కాబట్టి మీరు ఏమీ చేయలేరు. మీ చేతుల మీదుగా హరీష్ గారు, మీ చేతుల మీదుగా మీరు ఇస్తే మీకు గౌరవం ఉంటుంది, నాన్నగారు ఆశయం నిలబడుతుంది. లేని పక్షంలో మేమందరం ఖచ్చితంగా లబ్ధిదారులు అందరూ కూడా నాలుగోసారి చెప్తున్నాను, ఖచ్చితంగా నైట్ నైట్ పాకలు వేసేస్తాం, మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. మీకు గౌరవం కాపాడుకుంటారా, లేకపోతే మా పని మేము మా పని మేము చేసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.